ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
ఇప్పుడు manchu manoj కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, kannappa చిత్రాన్ని ఎవరు పట్టించుకోరు అని చెప్పి ఆయన వ్యాఖ్యలు నిజమే అంటారా?
సినిమాలో పుట్టి పెరిగి ఒక సినిమా మనిషికి పుట్టి సినిమాలో ఉన్నత స్థాయికి వెళ్ళినటువంటి ఒక శిఖరానికి పుట్టి సినిమా తిండి తింటూ సినిమా నీళ్లు తాగుతూ సినిమాలనే చూస్తూ పెరిగిన మనుషులు ఎవరు కూడా ఒక సినిమా నాశనం అవ్వాలని కానీ, ఒక సినిమా పాడైపోవాలని కానీ, ఒక సినిమాని ఎవరు చూడొద్దని కానీ కోరుకోరు. బేసికలీ ఇన్ కేస్ ఒకవేళ కోరుకున్నాడు అంటే వాడు అసలు మనిషే కాదు. వాడు ఎవడైనా కానీ మనిషే కాదు, హండ్రెడ్ పర్సెంట్. అది అంటే సింపుల్గా చెప్పాలంటే వద్దులే వీళ్ళకి మళ్ళీ ఎగ్జాంపుల్స్ కూడా దండగే. అండ్ ఇంకా అసలు విషయంలోకి వెళ్తే, kannappa అనేది ఒక సినిమా. నీకు ఆ సినిమాలో నటించినటువంటి నటుడు ఎవరైతే ఉన్నారో నీకు నచ్చలేదు, దూరంగా ఉండు, నిన్ను ఎవడొద్దన్నాడు. నెక్స్ట్ పోనీ నీకు ఆ సినిమా కూడా నచ్చలేదు, ఆ పోస్టర్ నచ్చలేదు, ఆ గ్లిమ్స్ నచ్చలేదు, ఆ పాట నచ్చలేదు, ఏది నచ్చలేదు, నువ్వు దూరంగా ఉండు. నీకు నచ్చకపోతే నీ వాళ్ళకు కూడా చెప్పు, ఎవరో చూడకండ్రా నాకేమంత బాగా అనిపించలేదని, it's okay. బహిరంగంగా జనాల్లోకి వచ్చి ఆ సినిమాకి ఎన్ని కోట్లు పెట్టినా దండగే, బూడిదలో పోసిన పన్నీరే, అది అసలు ఆడదు, అది ఇది అది ఇది అని మాట్లాడుతున్నారంటే కొంచెమన్నా సిగ్గు అనిపిదా మనుషులకి? అస్సలు అంటే అన్ని గాలికి వదిలేసి మాట్లాడతారు చూసావా, అలా మాట్లాడాడు ఇప్పుడు ఈ అబ్బాయి. కొన్ని బయటోడు ఎవడన్నా వచ్చి ఏమన్నా అన్నాడా? మంచు విష్ణుని ట్రోల్ చేసేవాళ్ళు అంతకుముందు ఎవరో కొంతమంది పని కట్టుకొని. పోనా ట్రోల్ చేసే ట్రోలర్స్ ఏమన్నా అన్నారా? కాదే. బయట మనుషులు ఏమన్నా అవతల ఇండస్ట్రీ వాళ్ళు తెలుగులో ఏదో kannappa అని సినిమా వస్తుందంట, ఆ సినిమా ఇదంట అదంట, బయట నటుల వల్ల వేరే రాష్ట్రం వాళ్ళ ఎవరు కాదు, ఇంట్లో మనిషి. ఇంట్లో మనిషి అంటే వీళ్ళు ఇంకా వాళ్ళ వాళ్ళ మనిషి అనే అనుకుంటున్నాడు ఈ అబ్బాయి, అనుకోవట్లా. ఇంకా నా కొడుకే అని ఒక తండ్రి అనుకుంటున్నాడు, నా కొడుకే అని ఒక తల్లి అనుకుంటున్నాడు, నా తమ్ముడే అని ఒక అన్న కూడా అనుకుంటున్నాడు ఈ రోజు వరకు కూడా. కానీ వీళ్ళకి ఈ అబ్బాయికి ఆ ఫీలింగ్ ఇంకా కుదరట్లా. సరే, అది ఆయన ఇష్టం, కలగని కలగకపోని, అది వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళ కుటుంబ సమస్య, మనకు అనవసరం. కానీ ఒక సినిమాని ఆ ఎవడైతే హేళన చేసినా అది ఆడొద్దు, దాన్ని తొక్కేయాలి, సర్వనాశనం అవ్వాలి అని ఎవడైతే చెప్తాడో అట్లా యాజ్ ఏ సినిమా మనుషులుగా మనకు వాళ్ళు ఎంత నీచమైన క్యారెక్టర్స్ అంటే వాళ్ళు ఎలా చూడాలో కూడా అర్థం కావట్లేదు నాకు. ఇండస్ట్రీకి లాస్. ఆ సినిమా నమ్ముకుని ఎంతమంది ఉంటారు? ఓ ప్రొడ్యూసర్ ఉంటాడు, సరే ప్రొడ్యూసర్ నీ మనిషి, వాడి నష్టం అవ్వాలని అనుకో. ఓ డైరెక్టర్ తన టాలెంట్ ఏదో నిరూపించుకోవాలనుకుంటాడు, ఓ కెమెరా పర్సన్. సరే ఈ మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ వదిలేద్దాం, సబ్ పీపుల్ ఉంటారు చూసావా, కెమెరామెన్ కో నలుగురు అసిస్టెంట్లు, డైరెక్టర్ కో నలుగురు అసిస్టెంట్లు, కాస్ట్యూమర్లు, మేకప్ మ్యాన్లు, ఇట్లాంటి వాళ్ళందరినీ బ్రతికిస్తుంది ఒక సినిమా అనేది. వాళ్ళందరి జీవితాలు వాళ్ళల్లో కూడా కొత్త గొప్ప ఔత్సాహిక చిన్న చిన్న నటినట్లు వాళ్ళు వీళ్ళు, కానీ పలానా సినిమాలో ఏదో చూపించుకుందాం అనుకుంటారు. ఈ సినిమా నాశనం అవ్వాలి నాశనం అవ్వాలని కోరుకుంటే అందరి బ్రతుకులు నాశనం అవ్వాలని కోరుకున్నట్టే. ఒక వెయ్యి మంది బ్రతుకులు నాశనం అవ్వాలని కోరుకున్నాము అంటే మనం ఎంత సైకో అయి ఉండాలి, ఎంత రాక్షసత్వం నిండి ఉండాలి మన ఒంట్లో. ఈ అబ్బాయిలో నిలువెల్లా అది ఉంది కాబట్టి తను అలా మాట్లాడుతున్నాడు, అంత మించి ఇంకేం లేదు. ఇక kannappa గురించి మాట్లాడుకుంటే ఆల్రెడీ రిలీజ్ చేసిన అన్ని పోస్టర్స్ జనాలకు నచ్చాయి. నిన్న ఒక సాంగ్ రిలీజ్ అయింది, ఏమన్నా నెగిటివిటీ వచ్చిందా? అప్పుడెప్పుడో శివయ్య అది రిలీజ్ అయితే చాలా మంది ట్రోల్ చేశారు. సరే, నిన్న పాట రిలీజ్ అయితే ఎవరు ట్రోల్ చేయాల? ఎందుకు చేయలేదు చెప్పు? శివుడి పాటను ఎవరైనా ట్రోల్ చేస్తారా? మరి అంతే కదా. ఇప్పుడు అర్థమైంది జనాలకి, అబ్బాయి ఒక భక్తి సినిమా తీస్తున్నాడు. చివరికి భక్తి సినిమాని కూడా మనం విమర్శించామంటే ఇంక అంతకు మించి ఇంక మనం ఏం చేస్తామో తెలియదు. ఏ ఏముంది విమర్శించడం?
లైట్ తీసుకుంటారేమో, పబ్లిక్ లైట్ తీసుకుంటారేమో, పట్టించుకోరు.
What ever it's okay, పోనీ అట్లా తీసుకున్నా పర్లేదు,
నటన రాదేమో, యాక్టింగ్ రాదేమో అంటే కూడా మాట్లాడతారు.
అది పోనీ అలా అయినా పర్లేదమ్మా, సినిమా నాశనం అవ్వాలి, అది పోవాలి, వాళ్ళకి నష్టం రావాలని కోరుకోవడం తప్పు కదా. చూసిన తర్వాత సరే నిజంగా బాగాలేదు, ఆ అబ్బాయికి యాక్టింగ్ రాలేదను, ఆ పాట బాగాలేదను, ఆ సీన్ బాగాలేదను, ఇవన్నీ చెప్పు. నిన్న ఒక విమర్శకుడు ఎవరో ఒక విమర్శ చేశాడు, నాకైతే నచ్చింది విమర్శ. అంటే ఈ సినిమా పరంగా నచ్చలేదు నాకు,
గౌరవంగా ఉందా? గౌరవంగా ఉందా విమర్శ అనేది?
గౌరవంగా ఉంది. అంటే ఎలాంటిదంటే విమర్శ అంటే అలా ఉండాలి.
అదే అదే
ఇక్కడ శివలింగం పెట్టాడు kannappa, దాని గురించి పూజిస్తున్నాడు. ఒక ఎమోషన్ వర్కౌట్ అయ్యే టైంలో బ్యాక్గ్రౌండ్ లో పెద్ద పెద్ద ఎప్పుడు చూడనటువంటి సీనరీస్ కనిపిస్తున్నాయి. అందరూ ఈ ఎమోషన్ కి కనెక్ట్ అవ్వాలంటే బ్యాక్గ్రౌండ్ లో అంత అద్భుతమైన లొకేషన్స్ చూపించొద్దు, అందరికల్లా అటుపోతాయి, ఎమోషన్ కనెక్ట్ అవ్వదు అన్నాడు. బాగుంది, నాకు నచ్చింది, నిజంగా నచ్చింది.
అదే అదే
సరే ఇండోనేషియా వెళ్ళారు, మనకు అందాలన్నీ కనిపించేలాగా వాళ్ళు ఏదో షూట్ చేశారు, నిజమే అది. అంటే ఒక యాంగిల్లో చూస్తే అందుకే మోస్ట్లీ చాలా మంది క్లోజ్ చేస్తారు. ఇప్పుడు ఎలా శ్రీ మంజునాథలో ఆయన శివుడిలింగం దగ్గరకు వచ్చినప్పుడల్లా క్లోజు, అన్నమయ్యలో దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా క్లోజు, ఇట్లా కొంచెం. అంటే ఎందుకు వేస్తాను బ్యాక్గ్రౌండ్ అంతా వేస్తే ఈ ఎమోషన్ కనెక్ట్ అవ్వదు అని. ఇప్పుడు టెక్నికల్గా ఒక మనిషి అలా చెప్పాడు అంటే వాడికి ఎంత నాలెడ్జ్ ఉండింది ఆ చెప్పిన అతనికి. అలా అలా చూడండి సినిమాలు అంటున్నా. ఇప్పుడు అలా అలా తీసుకుంటే స్వీకరించే వాళ్ళు కూడా అవును కదా బాగా చెప్పాడే అలా అనుకోవాలి. సినిమా ఆడొద్దు, సర్వనాశనం అవ్వాలి, ఆ ప్రొడ్యూసర్ డబ్బులు రావద్దు, ఇదంతా బురదలో పోసిన పన్నీరు, వంద అన్నారు రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఆ రెండు వందల కోట్లేమో మీ ఫీజులన్నీ దొబ్బేసి సినిమా తీస్తున్నారు. ఏంటి మాటలన్నీ, పనికిరాని మాటలు. సరే, ఏదేమైనా kannappa సినిమా అయితే దేవుడి సినిమా. అండ్ ఇంకొకటి సి పురాణాలు ఒకప్పుడు మనం చూసేవాళ్ళము, బాగా వచ్చేవి. ఇప్పుడు ఎందుకు రావట్లేదు అంటే ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా పురాణాలు మనం చూపించాలంటే బోల్డ్ ఖర్చు అవుతుంది. సాదాసీదాగా చూపిస్తామంటే కుదరదు కదా. ఆ పాత రోజుల్లో చూపించినట్టు బాహుబలి విజువల్ వండర్ కదా, దానికి మించి చూపించాలి. నువ్వు పురాణాలను ఏమైనా చూపించాలి అనుకుంటే అలా చూపించాలి. అలా చూపించాలంటే బోల్డ్ ఖర్చు అవుతుంది, ఐదు వందల కోట్లు ఖర్చు. ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి తీసా వస్తాయో రావో తెలియక చాలా మంది ఇట్లా అలా ఉండిపోయినాయి. సో ధైర్యం చేసి ఒకరు ఒక సినిమా తీస్తున్నప్పుడు, ఒక చరిత్రను చెప్పాలనుకుంటున్నప్పుడు చూడండి, అదేంటో తెలుసుకోండి. పుస్తకం చదువుతాం, తెలుసుకుంటాం, కార్టూన్ చూస్తాం, అలా ఒక దృశ్య రూపం అంతే. చిన్నపిల్లలకు చూపిస్తే ఓహో ఇదా kannappa అని ఒక విషయం తెలుసుకుంటారు. అట్లా సినిమాలు చూడాలి కానీ వీళ్ళు సర్వనాశనం అవ్వాలి అజ్జాలి అనడం చాలా తప్పు. సరే, ఈ అబ్బాయి గురించి అయితే నేను మాట్లాడదలుచుకోవాలి.